శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుమానికాధికరణంలో భాగం నాలుగుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగాన్ని చర్చించుకుందాం. ఇక్కడ అవ్యక్తం అని స్మృతి ప్రసిద్ధి ప్రకారం ఒక అవ్యక్తం అనే స్మృతి చెప్తుంది. ప్రసిద్ధి ప్రకారం కూడా శబ్దాదులు లేని శబ్దాదులు లేని లేదు అని చెప్పడం వల్ల కూడా అవ్యక్తం అంటే వ్యక్తం కానిదని అర్థమవుతుంది. ఇక్కడ ఉత్పత్తి అనేది కుదురుతుంది, కానీ స్మృతి ప్రసిద్ధమైన ప్రధానమే చెప్పబడుతుంది. ఒక ప్రధానాన్ని గురించే చెప్తుంది శృతి అనేది. ఇక్కడ శబ్దవశాత్తు గాని అంటే అశబ్దం అనటం అసిద్ధమని చెప్పింది కదా, అది శృతి స్మృతి న్యాయ ప్రసిద్ధులను అనుసరించి కూడా ఈ ప్రధానమే ప్రధానంగానే ఒక జగత్కారణం గురించే ప్రధానంగా అనుకోవాలి. ఇక్కడ ఈ పాదంలో మొదటి మూడు అధికరణాలు కూడా, మొదటి ఈక్షత్వ అధికరణం అని అన్నిట్లో కూడా మొదటి మూ మూడు అధికరణలో కూడా ఏం చెప్పుకున్నాం, ప్రధానంగా అశబ్దం అని చెప్పడం అసంగతం అని ఆక్షే అవి ఆక్షేపించడం జరిగిందన్నమాట. అశబ్దం కాదు అని అంటే ఆక్షేపించిన దానికి ఇక్కడ కొన్ని పదాలు తీసుకుని బ్రహ్మ గురించి ప్రతిపాదకాలుగా లే ప్రతిపాదకాల గురించి చెప్తుందా, బ్రహ్మ గురించి చెప్తుందా, లేక ప్రధ ప్రధాన ప్రతిపాదకాలైనని దాని గురించి విచారణ చేయబడుతుందా ఏంటని అడుగుతున్నారు అనమాట. ఈ అధికరణలో అవ్యక్త పదం విషయం గురించే దానికి అర్థం ప్రధానమా లేక శరీరమా? అవ్యక్తం అంటే ఒక శరీరమా లేకపోతే ప్రధానమా అని సంశయం కలుగుతుంది. ఈ ప్రధానమని పూర్వపక్షం అంటుంది, శరీరం అని సిద్ధాంతం అంటుంది. దాని గురించి వివరంగా మళ్ళీ ఇప్పుడు చెప్పుకుంటున్నాం. బ్రహ్మ విద్యాభరణకారులు చెప్పినట్లు మొత్తం ఈ అధ్యయనానికి మూడు మొదటి మూడు అధ్యాయాలతోనూ ఆక్షేప సంగతి. ప్రధానం అశబ్దమని చెప్పిన దానిని ఆక్షేపించి మొదటి మూడు అధికరణలోనూ సమాధానం చెప్పబడింది. వేదాంతాలు విరుద్ధార్థాలను ప్రతిపాదిస్తున్నాయి, అందుచేత గతి సామాన్యం లేదు అని ఆక్షేపించి నాలుగవ అధికరణంలో సమాధానం చెప్పబడింది. తరువాతి రెండు అధికరణాలలో బ్రహ్మ లక్షణానికి జీవుని యందు అతి వ్యాప్తిని అశంకించి సమాధానం చెప్పబడింది. చివరిదైన ప్రకృతి అధికరణంలో జగత్తుకు నిమిత్తీకరణం బ్రహ్మయే అయినా ఉపాదానం మాత్రం ప్రధానమే అని ప్రధానం అశబ్దం అనే దానిని మళ్ళీ ఆక్షేపించగా సమాధానం చెప్పబడింది. ఈ విధంగా ఈ పాదానికి పూర్వగంధంతో త్రిపా అంటే త్రిపాదితో అంటే మూడు మూడిట్లతోటి ఆక్షేప సంగతి గాన ఈ పాదంలోని అధికరణానికి అధికరణానికి మధ్య సంగతి చూడవలసిన పని లేదని చెప్తున్నారు. వాటి వాటి గురించి చూడవలసిన పని లేదని దీని గురించి చెప్పుకుందాం ఇప్పుడు.
ఇక్కడ బ్రహ్మ విద్యాపరులు వారు చెప్పినట్లు మొత్తం ఈ అధ్యాయంలో మూడు మిగతా మూడు అధ్యాయాలతోటి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రధానం అనేది అశబ్దం అని చెప్పిన దానికి ఆక్షేపించి, అంటే ఆక్షేపణగా ఈ మూడు అధికరణలోనూ సమాధానం చెప్పబడింది. కానీ వేదాంతాలు విరుద్ధార్థాలను అంటే ఒక ఒకసారి ఒకలా చెప్తుంది, ఒకసారి అంటే ఒక్కో మెట్టు ఎక్కించడానికి చెప్తుంది అనమాట. విరు విరుద్ధార్థాలను ప్రతిపాదిస్తున్నాయి కాబట్టి అందుచేత ఇక్కడ గతి సామాన్యం ఒక సామాన్యంగా లేదు అని ఆక్షేపించి నాలుగవ అధికరణలో సమాధానం చెప్పబడిందని ఈ నాలుగో అధికరణ సమాధానం చెప్పబడుతుంది. తర్వాత రెండు అధికరణలో కూడా బ్రహ్మ లక్షణానికి అంటే మిగతా రెండు అధికరణలు చెప్పారు, ఒక బ్రహ్మ లక్షణానికి జీవుని యందు ఒక వ్యాప్తి అతివ్యాప్తిని అంటే వ్యాప్తిని అశంకించి కుదరదని చెప్పి సమాధానం చెప్పబడింది కదా. అలాగే ఇక్కడ కూడా చివరిదైన ప్రకృతి మళ్ళీ ఇంకో దాంట్లో ప్రకృతి అధికరణలో కూడా జగత్తుకు నిమిత్త కారణం బ్రహ్మే అని అయినా కానీ ఉపాదానం మాత్రం ప్రధానమే అని, ఆ ప్రధానం అనేది అశబ్దం అని దాన్ని మళ్ళీ ఆక్షేపించి సమాధానం అట్లా చెప్పి చెప్పి సమాధానం చెప్పబడింది. అంటే ఒకటి ఇలా చెప్తున్నారు, తర్వాత అది కాదు ఇది కాదని చెప్పి ఆక్షేపించి ఆక్షేపించి చెప్తున్నారు కదా. ఈ విధంగా కూడా ఈ పాదానికి కూడా ఈ పూర్వ గ్రంథంతో ఆ మూడిట్లో ఎలా చెప్పారో అలాగే కూడా ఒక ఆక్షేప సంగతి గాన ఈ పాదంలోని అధికరణానికి కూడా అధికరణానికి అధికరణానికి మధ్య సంగతి చూడవలసిన పని లేదు, అన్నిటిని చూడవలసిన పని లేదు అని చెప్పారన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇదే ఇంకా చాలు, ఇంకెంతకన్నా ఎక్కువ చెప్పుకోవడం వేస్ట్.